హాయ్ అండి, welcome back to my channel V J Sarees Collections అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ప్రతి ఒక్కరూ లైవ్కి అయితే వచ్చేయండి. శారీస్ కలెక్షన్ అయితే చూపెడతాను. చాలా చాలా బాగుంటాయండి, రీజనబుల్ రేట్. ప్రతి ఒక్కరూ లైవ్ చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ లైవ్ని అయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. చాలా బాగుంటాయండి శారీసు. నచ్చినట్లయితే ఏ శారీ అయినా సరే నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ప్లీజ్ అందరూ అయితే లైవ్కి అయితే వచ్చేయండి. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్నవారు ఎవరు హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కటి రీజనబుల్గా ఉంటుంది. మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు లైవ్కి అయితే వచ్చేయండి. లైవ్లో ఉన్నవారు ఎవరు హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫిఫ్టీ లైక్స్ వస్తే గివ్ అవే కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు లైక్ చేసేయండి, సపోర్ట్ చేయండి. చందన సిస్టర్ హాయ్ సిస్టర్ అంటుంది. Hi sister, welcome to my live. Nasreen sister hi sister, hi sister, welcome to my live. బాగున్నారా? ఏం చేస్తున్నారు? Good evening, good evening sister. Pradeep brother hi brother, welcome to my live. బాగున్నారా? Happy birthday brother. How are you sister? బాగున్నాను సిస్టర్, మీరు బాగున్నారా? లైవ్లో ఉన్నవారు ఎవరు హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శారీస్ కలెక్షన్ అయితే చూపెడతాను. ప్లీజ్ ఎవరు హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. శారీస్ చాలా చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ లైవ్ని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా చాలా రీజనబుల్గా అయితే ఉంటాయండి. ప్లీజ్ ఎవరు హైడ్లో ఉండొద్దు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇంత మంచి శారీస్ రీజనబుల్గా ఎక్కడ దొరికితే చెప్పండి, మన విజయ్ శారీ కలెక్షన్స్లోనే. ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి.
తిన్నారా సిస్? అయింది సిస్టర్. మీద అయిందా? కాఫీ అయిందా సిస్టర్? అయింది సిస్టర్. Thank you అక్క అంటున్నాడు రా Pradeep brother. Okay okay brother. Please అండి, లైవ్లో ఉన్నవారు ఎవరు హైడ్లో ఉండదు. ప్రతి ఒక్కరు లైక్ చేసేయండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఓ ఫైవ్ లైక్స్ రాని కలెక్షన్ అయితే మొదలు పెడతామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేసేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఎన్టీఆర్ విజయ్ హాయ్ అమ్మ అంటున్నారు. హాయ్ అండి, welcome to my live. బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. కొత్తగా లైవ్కి వచ్చారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫిఫ్టీ లైక్స్ వస్తే గివ్ అవే కూడా ఉంటుంది. మంచి శారీ అయితే గివ్ అవే గిఫ్ట్గా అయితే పంపిస్తామండి. ఎవరు హైడ్లో ఉండద్దు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కామెంట్ కామెంట్ అంటుంది Chandana sister. Thank you so much sister. Third like అంటున్నారు Nag brother. Welcome to my live brother. బాగున్నారా? Thank you so much brother. Ballari Karnataka N T R Vijay. ఏమి ఇట్లా ఆడుతూ ఉంది? ఏమి ఇట్లా ఆడుతూ ఉంది? ఏమమ్మో ఇట్లా అవుతా ఉంది? నెట్ లేదా? ఇట్లా వస్తూ ఉంది.